ఈ రోజు మేడే సందర్భంగా రాయల్ కింగ్ డ్రైవర్స్ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక సిటీఆర్ఐ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మజ్జిగ పంపిణీ చేశారు జనసేన నాయకులు పోనాడు శ్రీనివాస్ అసోసియేషన్ మెంబర్స్ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ అను అనుశ్రీ సత్యనారాయణ హాస్రయ్యశారులకు మజ్జిగ పంపిణీ చేశారు కార్యక్రమంలో సిటీ కార్యదర్శి వినవాసు జనసేన నాయకులు ఇంద్రవడ్డతి దుర్గాప్రసాద్ డ్రైవర్స్ అసోసియేషన్ మెంబర్స్ పాల్గొన్నారు కార్యక్రమానికి ముందుకు వచ్చి సహకరించడానికి ప్రతి ఒక్కరికి మంచి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఇంకా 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 ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం ప్రతి కార్యక్రమం కూడా మా తోటి ప్రైవత్వతలందరూ కూడా సహకరించి మరిన్ని కార్యక్రమానికి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై మేడే మేడేలా మన అనుశ్రీ సత్యభాబు గారు ఎప్పుడు జరుగుతున్నారు

ఈరోజు మన రాజమండ్రి ముఖ్య కూడలి అయిన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ద రాయల్ కింగ్ గోదావరి డ్రైవర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో చాలా చాలా తీవ్రంగా ఉన్న ఎంద వేసవి సమయంలో మంచి నిర్ణయంగా వీళ్ళ ఏదైతే వీళ్ళ టైటిల్ రాయిల్ అని ఎలా పెట్టాలో అదే రాయలుగా ఈరోజు మజ్జిగ విస్తరణ ప్రతి ఒక్కరికి కూడా సుమారు చాలా ఫ్లోటింగ్ ఏరియా ఈ ఫ్లోటింగ్ ఏరియాలో వచ్చిన ప్రతి ఒక్కరు ఆటోల్లో కానీ స్కూటర్లో కానీ అందరూ వచ్చి ఈ మజ్జిగ నిజంగా చాలా వీళ్ళకి పుణ్యం వస్తుంది ఎందువల్లంటే చాలా తీవ్రంగా ఉన్నాయి ఈ ఎండలో ఆ టైంలో వీళ్ళు ఈ విధమైన ఆలోచన రావడం నిజంగా జనసేన పార్టీ తరఫున నా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను అదేవిధంగా వీళ్ళు మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఉండి ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని ఈ కొన్నాడు శ్రీనివాస్ గారు వాసు గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ యూనియన్ మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను థ్యాంక్ యూ